టిఆర్ నైన్ ప్రేక్షకులకు నమస్కారం. టిఆర్ నైన్ ఛానల్ ఆధ్వర్యంలో మేము వాస్తుకు సంబంధించిన విషయాలు ఒక్కొక్కటిగా వివరించి చెబుతున్నాము. దాని ద్వారా చాలామంది వాస్తుకు సంబంధించిన విషయాలు తెలుసుకుంటున్నారు. అందులో భాగంగా జ్యోతిష్యం కూడా ఇలా చెబితే బాగుంటుంది అన్న ఉద్దేశంతో జ్యోతిష్యం గురించి కూడా ఏమీ తెలియని జ్యోతిష్కుడు అయినా అదేవిధంగా జ్యోతిష్యంపై అవగాహన రావటానికి, అదేవిధంగా జ్యోతిష్యము నేర్చుకోవాలి అనుకున్న వారికి కూడా మేము జ్యోతిష్యం గురించి సవివరంగా జ్యోతిష్యం ఎలా ఉద్భవించింది, ఎవరు రాశారు అన్న విషయము నుండి కుండలి పరిశీలన వరకు అన్ని విషయాలు ఒక్కొక్కటిగా టిఆర్ నైన్ ఛానల్ ఆధ్వర్యంలో మీకు చెప్పడం జరుగుతుంది. మీ స్పందనను చూసి ముందు ముందు వీడియోలు కూడా చేయటం జరుగుతుంది. జ్యోతిష్యం ప్రకారం అనుసరించేవారు, నేర్చుకోవాలనుకునేవారు ముందుగా జ్యోతిష్యం మీద పరిపూర్ణమైన నమ్మకం ఉండాలి. మన పూర్వపు మహర్షులు వారి యొక్క దివ్య శక్తుల వలన దివ్య దృష్టితో గ్రహముల కదలికను, మనుష్యులపై వారి యొక్క ప్రభావమును పరిశీలించి మనకు జ్యోతిష్య శాస్త్రాన్ని అందించారు. మనకందించిన ఋషులు మహర్షులు తెలుసుకోవటం మనకు చాలా అవసరం. వరాహ మిహారాచార్యులు, కాళిదాసు, వశిష్ఠులు, నారదుడు, మనుబ్రహ్మ, మరిచి, అంగీరసుడు, వ్యాసులు, పరాశరులు, కాశ్యపులు, ఆర్యభట్టు, నీలకంఠుడు, జయదేవులు, సత్యాచార్యులు, భాస్కరాచార్యులు, కాలానుగుణంగా మానవ శ్రేష్ఠులు అనేక విషయాలను తెలియజేశారు. ఈ జ్యోతిష్య శాస్త్రము మూడు శాఖలుగా భాగాలుగా విభజించబడినది. అవి ఒకటి సిద్ధాంతము, రెండు సంహిత, మూడు హోరా అనునవి. సిద్ధాంతము అంటే అంతరిక్షములోని అనేక చలిత పదార్థములు, గ్రహములు, నక్షత్రములు, స్థితిగతులను తెలిపేది సిద్ధాంతము అనబడును. ఇది ఎక్కువగా ఆధునిక నక్షత్ర శాస్త్రమునకు సంబంధించి ఉండును.
అతియోగక యుగ ప్రమాణములు, సౌరమాన మరియు చంద్రమానాది వివిధ మానములు, వాటి ఉపయోగములు, అంగగణితము, రేఖాగణితము వంటి విషయాలు సిద్ధాంతము తెలుపుతుంది. ప్రాచీన కాలములో సూర్య సిద్ధాంతము, రోమక సిద్ధాంతము, పౌరుష సిద్ధాంతము, వశిష్ఠ సిద్ధాంతము, పీతామహ సిద్ధాంతము అను పంచ సిద్ధాంతములు కలవు. పాత కాలమునకు చెందిన సిద్ధాంతములలో పంచసిద్ధాంతిక ఆర్యభట్టియను సిద్ధాంత శిరోమణి ప్రసిద్ధికెక్కినవి. పంచాంగములు ఈ సిద్ధాంతములను ఆధారంగా చేసుకొని రచించబడును. పరిపాలన నాయకత్వములు, అంతర్గత విప్లవములు, వాస్తుశాస్త్రము, రత్నశాస్త్రము, ముహూర్తము, సాముద్రిక శాస్త్రము, భూగర్భ జల ధనలోహాదులను గుర్తించే పద్ధతులు, గ్రహ దోషాలకు శాంతులు మొదలగునవి తెలుసుకోవచ్చు. హోరా అంటే అహోరాత్రి అను పదం నుండి హోరా శబ్దము, అహస్ అనగా పగలు, అందులోని మొదటి అక్షరములు ఆ రాత్రిలోని చివరి అక్షరము త్రి లోపించగా హోరా శబ్దం ఏర్పడినది. వ్యక్తి జన్మించిన సమయము, ప్రదేశము ఆధారముగా ఆ సమయానికి ఆ ప్రాంతము తూర్పు క్షితిజములో ఉదయించే రాశి లగ్నముగా గ్రహ స్థితులను గణించి దీని విశ్లేషణచే మానవుని స్వభావము, విశేషణ లక్షణాలు, ఆయుర్దాయము, అనారోగ్యము, ఆరోగ్యము, ఆకస్మిక సంఘటనలు, ఆర్థిక స్థితి, వివాహము, సంతానము మొదలగునవి తెలుసుకునే విభాగమే హోరా అనబడును. ఈ పై మూడు భాగములే కలిపి స్కందత్రయము అనబడును. కానీ ఆధునిక కాలంలో ప్రశ్నాశాస్త్రము, శకున శాస్త్రము మరియు సంఖ్యాశాస్త్రము అనునవి కూడా ఆవిర్భవించినవి. తెలుసుకున్నారు కదండి ఋషులు మహర్షులు జ్యోతిష్యం ఎలా ఉద్భవించిందో. కొన్ని వీడియోల కొరకు చూస్తూనే ఉండండి T R nine Bhakti channel.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six.
Eight double nine and zero four zero two seven one four eight six double nine.